హాయ్ అండి, welcome to my channel. సులువుగా ఈజీగా టేస్టీగా పాల జున్ను అండి. పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో, ఇలా కేకులాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఈ జున్ను చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మంచి కేకులాగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాము. జున్ను తయారు చేసుకోవడానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాము, ఒక స్పూనుడు మిరియాల పౌడరు, ఒక స్పూనుడు ఇలాచీ పౌడరు, ఒక అర లీటరు జున్ను పాలండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోనికి పాలన్నీ పోసుకోవాలి. ఇందులోనికి ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి. కరగబెట్టేసుకోవాలండి బెల్లం మొత్తం. ఇందులోనికి మిరియాల పొడి అండి ఒక స్పూనుడు, ఇలాచీ పౌడరు ఒక స్పూనుడు వేసేసుకొని కలుపుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకోవటం వలన వాతం అనేది చేయదండి. ఇలాచీ పౌడర్ వేసుకోవటం వలన మంచి స్మెల్ వచ్చి టేస్ట్ అనేది, జున్ను టేస్ట్ అనేది చాలా పెరిగిద్దండి. మొత్తం కలిసిపోయే వరకు కరగబెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయే విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. బెల్లంలో ఏ నలకలు ఏమి లేకుండా ముందే శుభ్రం చేసి పెట్టుకున్నాను. మొత్తం ఈ విధంగా కరిగించుకున్నాక ఇప్పుడు ఎసరు పెట్టేసి గిన్నెను అందులో పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. అందులోనికి ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. పాలు పోసుకున్న గిన్నెని ఈ గిన్నెలోకి దింపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. తీసి చూసుకోవాలండి. మూత తీసి చూసుకుందాం. రెడీ అయిపోయిందండి. చాకుతో ఇలాగ మొత్తం ఎడ్జెస్ అన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. రెడీ అయింది లేనిది చాకు ఇట్లా పెట్టి చూస్తే తడి తగలకుండా ఉంటే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. గిన్నెలోంచి పై బయటకు తీసుకోవాలి. ఈ విధంగా గిన్నె నుంచి వేరు చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ఎమ్మీ ఎమ్మీగా జున్ను. సులువుగా ఈజీగా టేస్టీగా పాల జున్ను అండి. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.